రమణ మహర్షి కూడా ఇష్టమే నాకు. పెద్ద నాది కథ, నన్ను ఎవడు ఒక ఇంట్లో ఒక తన బూడిద పడదు, ఒక తన మంచిగా ఉండదు, ఎంత నన్ను అట్లా దాన్ని కట్టేయడానికి కూడా కష్టం. ఎందుకంటే ఇష్టము కాదన్ను, మార్క్సిజం ఎంతవరకు ఇష్టం, రాజ్యం కానంతవరకు ఇష్టం. మార్క్సిజం సమాజంగా ఉంటే ఇష్టం. మార్క్సిజం గ్రామ్సీ లూయిలాగా ఒక మానవీయ సమాజాలు అయితే ఇష్టం. రాజ్యంగా మారి రాజ్ స్టాలిన్ లాగానో తియానన్మెన్ స్క్వేర్ లాగా ఉండి, లేకుంటే మొన్న విప్లవకారులు ఒక అమ్మాయి తప్పు చేసిన ఉరిశిక్ష చేస్తే ఆ మార్క్సిజం, అది మార్క్సిజం పేరుతో జరిగితే నాకు ఇష్టం లేదు. మార్క్సిజం కంటే బౌద్ధ సమాజాలు, లిచ్చవి వైశాలి ఘన సమాజాలు, సిద్ధులు బైరాగులు తమ ప్రాంతంలో చిన్న చిన్న సమాజాలు, చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయి. అంటే మార్క్స్ మార్క్సిజం ఇష్టం అంటే మార్క్సిజాన్ని ఇష్టపడే కారణం ఏంటంటే ఇవి ఉన్నాయి కనుక ఇదే ఇష్టం ఎక్కువ. అది కనుక అట్లే ఉంటే అది ఇష్టం. ఎందుకంటే నాకు సుందరయ్య గారు లాగా రమణ మహర్షి కుక్క తింటే ఎట్లయితున్నాడో సుందరయ్య గారు కూడా దళితులు నీళ్లు తాగినని మలం బావిలో మలం వేస్తే అది చేతులతో ఎత్తేసినాడు. అలాంటి మార్క్సిస్ట్ ఇష్టం నాకు. తన శాస్త్రంతా సర్వం ప్రపంచానికి ఇచ్చేసి భూములు లేకుండా ఫ్రూట్ మార్కెట్లో పనిచేసిన సర్వదేవభట్ల రామనాథం ఇష్టం. ఒక అంటరాని కులంలో పుట్టి ఎమ్మెల్యే మూడుసార్లు అయి చెప్పులు ఊట్టుకొని బతికి రెండు ఎకరాలు కూడా ప్రజలకు రాసిపెట్టిన ఉప్పల మనుసూరు ఇష్టం. గుంటూరు బాపనయ్య గారు ఇష్టం. ఆర్థిక మంత్రిగా ఉండి ఆరేళ్లు పదవి చేసిన మహేంద్రనాథ్ గారు తనకంటూ సొంత ఇల్లు లేకుండా ఉన్న అలాంటి పద్ధతులు ఇష్టం నాకు. మార్క్సిజం అట్లాంటి కమ్యూనిస్టులు అది ఇవన్నీ వాళ్ళలో ఉన్నాయని వాళ్ళ ఇష్టం. అవి కూడా వాళ్ళకు ఉంటాయా ఉండవని కాదు, నేను ఇష్టం అంటే వాళ్ళ పట్ల ఆరాధన, నేను గొప్పని కాదు. ఎక్కువ మాట్లాడుతున్నాను, క్షమించండి.
అన్న, పాటకి పల్లవి చాలా ముఖ్యం అంటారు కదా, ఆ పల్లవిని ఎంపిక చేసుకోవడానికి మీరు ఎలాంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు?
అంటే నేను పాటకి పల్లవి ఫస్ట్ పల్లవి ఎప్పుడు మీకు సత్యం చెప్పినా, ఎప్పుడు దేన్ని ఎంపిక కలలో నిద్రలో నిద్రలో రాసినట్టు రాసి నాకు తెలియకుండా రాస్తే నేను జాగ్రత్త పడి రాసిన పాటలు ఏవి నేను రాయలే నా జీవితంలో. నాకు తెలియకుండానే నాకు వచ్చిన మైకంలో నేను ఎరకతోని రాసిన పాట అది రాస్తా, ఇట్లా అవి కూడా రాస్తా. చెప్తా. పదగతులు స్వరజతులు పల్లవించిన నేల తిన తీయని వీణ రాగాల తెలంగాణ, దిపద దరువుల మేళ యక్షగాన పుశాల పోతన కవియోగి భాగవత స్కందాల జయగీతికై మోగెరా తెలంగాణ జమ్మి కొమ్మై ఊగెరా. ఇది ఎరకతోని తెలివి చదివి రాసిన. కానీ పడుకుంటే పండుటాకు వీణలపై సిటుకులేసే సీమ వేలు, బండరాతి దోనెలపై రువ్వే పుప్పొడి సొవ్వడి, ఏ తరువిది అపరాతిరి. చీకట్లో ఉన్నాం, బ్రహ్మనికి తెలుసు. బాడ నిద్ర, ఏం జరిగిందో తెలియదు, భయంకరంగా నల్లమల్ల అట్లా పోతాం. ఏ తరువిది అపరాతిరి ఆకులలో కోకిలకిలా, ఏ తరువిది అపరాతిరి ఆకులలో కోకిలకిల తడిమి సూడా తడిమి సూడి. ఇది మాత్రం కలల రాసింది, నమ్ముతున్నారు మరి మీరు. అట్లాంటివి నేను ఒకసారి కలల మంచి మంచి పదాలు వస్తాయి, పెన్ను పక్కన పెట్టుకోను. ఈ లోపల మా ఆవిడకు వాళ్ళకి ఎవరికైనా కోపం వస్తే డబ్బులు చెంపు తీసేస్తారు, పాట అవుతుంది అంటే వస్తుంది. అరే కవులంటే మరి మంచివాళ్ళు అనుకున్నావా? నేను మంచిగా నిద్రపోతే కలలో ఏదో అనుకుంటా ఏదో అనుకుంటే ఏదో ఏదో అదే ఆలోచిస్తే ఖచ్చితంగా నేను పాట రాయదంది లేదు. ఏ పాట సబ్జెక్ట్ సినిమా వాళ్ళు వంద పాటలు వంద సినిమా రాసిన, కానీ నేను మీ ముంగలు రాస్తామంటే రాస్తా, కానీ నేను నిన్నే పడుకుంటా, నాకు పెన్ను కాగితం పెట్టుకోండి అని చెప్తా. నేను పాట రాయడం అనేది గొప్ప అని చెప్తలేను. నాకేదో నాకు తెలియని మైకంలో వెర్రితనంలో రాసిన పాటలు తప్ప ఏ పాటను నేను చాలా తెలివిగా రాయలే. ఓ పుల్లా పుడక పాట ఇట్లా పోతున్నాం, తను ఇక్కడే ఉన్నారు చైతన్య గారు, మహా గాయకురాలు, ప్రజా ఉద్యమంలో తిరుమలగిరిలో అది కనపడ్డది. ఓ చెట్టు చిన్న పుల్ల గూడు పెట్టింది. పుల్ల ఓ పుల్ల ఓ పుడుక ఎండుగడ్డి చిన్న కొమ్మ సిట్టిగూడు పిట్టె బతుకే ఎంత హాయి, చిగురుటాకు ఒగరు పూత లేత పిందె తీపి పండు నోటి కంది సింతలేక కునుకు తీసే పక్షికెంత సౌఖ్యమోయి ఓ పుల్లా ఓ పుడక.
ఓ పుడుక ఎండుగడ్డి చిన్ని కొమ్మ చిట్టి గూడు, పిట్ట బతుకే ఎంతో హాయి, పిట్ట బతుకే ఎంతో హాయి. ఓ పుల్లా ఓ పుడుక ఎండుగడ్డి చిన్ని కొమ్మ చిట్టి గూడు, పిట్ట బతుకే ఎంతో హాయి, పిట్ట బతుకే ఎంతో హాయి.
సౌండ్ తగ్గట్టుకో గురుమూర్తి గారు. పూటకుంటే అంతే చాలు. అడగండి ఎట్లా రాస్తాను ఎందుకు చెప్తున్నా. ఇది ఒక్కటే మీరు నేర్చుకుంటే నేర్చుకుంటే నేను మీ నుంచి నేను మీ నుంచి నేర్చుకోవాలి. అది అట్లా రాసిన మూడును కాపాడుకోలేక సస్తా నేను. అది అప్పుడు అట్లా రాసినా మళ్ళీ రాయాలంటే అప్పుడు ఎట్లనో గట్టు ఉండాలి. అప్పుడు ఎట్లున్నావు ఈ అప్పుడు ఎట్లా ఉన్నావు గట్లనే ఉండాలి ఇరవై నాలుగు గంటలు. అది పెద్ద కథ. పూటకు పూటకుంటే అంతే చాలు, రేపు ఎట్లనే ధ్యాస లేదు, దాసుకునటి గుణము లేదు, లోబితనము ఎరకలేదు, ఈ లోకమెల్లా తరచి చూసిన నరునికున్న ఈర్ష అనువంత సైతం పిట్టకు లేదు. చీకటైతే ఒదిగిపోయి చీకటైతే ఒదిగిపోయి వేకువానే నిద్రలేసి గాలిలోన ఈదుకుంటా గగన మంచులా తేలుకుంటా.
చీకటైతే ఒదిగిపోయి, ఏ చీకటై ఈ వేకువానే గాలిలో ఆజీదు గగనమ
అయితే ఒదిగిపోయి నే నిదురలేసి ఈదుకుంటూ గగనమంచులా తడుముకుంటూ ఒదిగిపోయి
గాలిలో నాజీదుకుంటూ గగనమంచుల తేలుకుంటూ కొండ కోనలు దాటుకుంటూ కొమ్మ రెమ్మన వాలుకుంటూ. అలా మీరందరూ సరస్వతి పుత్రులు, మిమ్మల్ని చూస్తే మంచిగా ఉంది. కానీ పిట్ట కూడా అన్నీ చూస్తుంది. మీ దగ్గర ఆగిపోయిన అనుకో, నేను మీ చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇంకా నాకు కొత్తది రాసుకునే ఎప్పుడూ శూన్యంలో ఉండాలని చెప్పినారు. ఎరుపు మరపనకుండా జాగ్రత్త నిరతము స్వప్నావస్థలో అరమరికలు లేని స్థితిని అనుభవించమని మా నాయన తత్వం పాడేది. ఆ ఎరుపు మరపనకుండా నిరతము స్వప్న స్థితిలో ఉన్నందుకే ఎల్ల వింతలు కళ్ళ చూసిన ఏది తనకు సొంతమనదే, ఏది తనకు
సొంతమానే, ఏది తనకు సొంతమానే, ఎల్ల వింతలు కండ్ల చూసిన ఏది నాకు సొంతమానే.
తా నల్లుకున్న గూటిలకొచ్చి పున్నమి వెన్నెలనే కాంచును. ఆ పుల్ల పుడకతో ఎండు గడ్డితో ఎంత సుందరంగల్లిన గూడును తానల్లుకున్న గూటిని కూడా పిల్లలెదిగినాక తాను ఒల్లనాని ఎల్లిపోతుంది.
పుల్లా ఓ పుడుక ఎండుగడ్డి చిన్ని కొమ్మ చిట్టిగూడు, పిట్ట బతుకే ఎంతో హాయి, పిట్ట బతుకే ఎంతో హాయి. ఓ పుల్లా ఓ పుడుక ఎండుగడ్డి చిన్ని కొమ్మ చిట్టిగూడు, పిట్ట బతుకే ఎంతో హాయి, పిట్ట బతుకే ఎంతో హాయి.
రామశిలుక గోరువంక పాల పిట్ట తీతువమ్మ పావురాయి తెల్ల కొంగ బెడల గువ్వా నరుడు పెట్టిన పేర్లు తప్ప. ఈ పేరు అనేది నాకు లేదనుకుంటారు, నేను కూడా నీచుని. అల్ప లోపల నీచమైన మనిషి ఉన్నాడు. రమణజీవి అంటాడు మా ఫ్రెండు, మనిషే పెద్ద నీచుడు అంటాడు. అంటే మానిళ్ళు వేరు. నరుడు పెట్టిన పేర్లు తప్ప తమకు ఊరు పేరే లేదు. ఇంతకంటే సుఖమే ఉంటుంది నాయన. ఆ పేరు కోసం ఉనికి కోసము, ఆ పేరు కోసం ఉనికి కోసము ఈ సమంతా ఆరాటం లేదు పుల్లా.
ఓ పుడుక ఎండుగడ్డి చిన్ని కొమ్మ చిట్టి.